నేరుగా అసలు పాయింట్కు వచ్చేద్దాం బాస్. Pushpa 2 సినిమా చాలా చాలా బాగుంది. సూపర్ హిట్ టాక్ను అవలీలగా కొట్టేసింది. బ్లాక్ బాస్టర్ హిట్ దిశగా దూసుకెళ్తుంది. ఇందులో దాచేదేమీ లేదు, బాగాలేదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరమూ లేదు. బాగోలేకపోయినా బాగుందని చెప్తే Allu Arjun పీఆర్టీఎం ఏమీ నాకు డబ్బులు ఇవ్వటమూ లేదు. ఎంత నెగిటివిటీ ఉన్నా సరే ఈ సినిమా ఫ్లాప్ అవ్వాలని ఎన్నో వర్గాల వాళ్ళు వంద దేవుళ్లకు మొక్కుకున్నా సరే సినిమా టికెట్ల రేట్లను ఆకాశానికంటేలా వెయ్యి నుంచి రెండు వేల రూపాయల వరకు పెంచుకున్నా సరే ఈ సినిమా థియేటర్ల వద్దకు ప్రేక్షకులను వెళ్లకుండా ఆపడం ఎవరి తరమూ కాదు. ఇది నూటికి నూరు శాతం నిజం. అయితే సినిమా ఎంత బాగున్నా సరే అందులో కొన్ని లోపాలు పంటి కింద రాయిలాగా తగులుతూనే ఉంటాయి. అబ్బా ఇవి కూడా బాగుంటే సినిమా ఇంకెంత బాగుండేదో అన్న ఆలోచన కూడా ప్రేక్షకుల మనసులోంచి వస్తుంది. సో ఇప్పుడు ఈ డీటెయిల్డ్ రివ్యూలో ఈ సినిమా గురించి మరింత డీటెయిల్డ్గా చెప్పుకుందాం. అసలు ఈ సినిమాలో ఏం బాగుంది, ఏం బాగోలేదు, ఏమేమి సీన్లు ప్రేక్షకులను ఇబ్బంది పెట్టాయి, క్లైమాక్స్ బాగుందా లేదా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సినిమా ఓపెనింగ్ షాటు జపాన్లో ఫైట్ సీన్తో మొదలవుతుంది. ఆ ఫైట్ సీన్ అయిపోయిందో లేదో వెంటనే అసలు కథ మొదలవుతుంది. Pushpa భార్య శ్రీవల్లి తన భర్తను ఒక కోరిక కోరుతుంది. చిత్తూరు జిల్లా పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రిని కలిసి ఒక్క ఫోటో తీసుకో మామా, మన ఇంట్లో నిలువెత్తు ఫోటోను చేద్దాం, మా ఆయన ముఖ్యమంత్రితో ఫోటోను దిగాడని గర్వంగా చెప్పుకుంటా అంటూ శ్రీవల్లి చిరు కోరిక కోరుతుంది. ఆ పార్టీకి వందల కోట్ల రూపాయల ఫండింగ్ ఇస్తున్నాను కదా, ఆఫ్టర్ ఆల్ ఒక్క ఫోటోదే ముందులే తీసుకొస్తానులే అంటాడు Pushpa. కట్ చేస్తే సిద్ధప్పతో కలిసి సీఎంను కలిసేందుకు వెళ్ళిన పుష్పకు ఊహించని షాక్ తగులుతుంది. ఇలాంటి స్మగ్లర్లతో మనం ఫోటోలు దిగకూడదు, బయట బ్యాడ్ అయిపోతామంటూ ఫోటో దిగేందుకు సీఎం నిరాకరిస్తాడు. పార్టీకి ఫండ్ ఇస్తున్నావు కదా అని పక్కన పెట్టుకోలేం Pushpa, అర్థం చేసుకోంటూ బయటకు పంపించేస్తాడు. ఇదిగో అక్కడ కాలుతుంది పుష్పకు. ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్గా మారిపోతుంది. ఇగో హట్ అయిపోతుంది. సీఎం పోస్టులోంచి వాడిని పీకేసి నిన్ను సీఎంని చేస్తానంటూ సిద్ధప్పతో ఆఫర్ ఇస్తాడు. ఎన్ని వందల కోట్ల ఖర్చైనా సరే ఇచ్చేస్తానంటాడు. ఆ సిద్ధప్ప కూడా సరేనంటాడు. ఆ తర్వాత ఏమైంది? Pushpa అనుకున్నది సాధించాడా లేదా? అన్ని వందల కోట్ల రూపాయలను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? ఫస్ట్ పార్ట్లో బద్ద శత్రువులా మారిపోయి అడుగడుగునా వెంటాడుతున్న బన్వర్ సింగ్ షెకావత్ పుష్పను అడ్డుకునేందుకు ఏం చేశాడు? పుష్పను షెకావత్ ఎలా ఢీకొట్టాడు? మంగళం శ్రీను, దాక్షాయిని తమ పగను ఎలా తీర్చుకున్నాడు? జాలిరెడ్డి ఏమైపోయాడు? వీళ్లకు తోడుగా మరో పొలిటికల్ విలన్గా ఎంట్రీ ఇచ్చిన జగపతి పాత్ర ఏంటి? అదే సమయంలో ఫ్యామిలీలో పరిస్థితులు ఏంటి? ఇంటి పేరు పుష్పకు దక్కిందా లేదా? రెండు కుటుంబాలు కలిసిపోయాయా లేదా అన్నదే సినిమా కథ. కథ అంతా చెప్పా వెంటనే మాత్రం నన్ను తిట్టుకోకండి బాస్, అసలు కథనేమీ నేను చెప్పలేదు. సీఎంతో ఫోటో దిగడం, సీఎంనే మార్చేస్తాను అని సవాల్ చేయడం వంటి పాయింట్స్ అన్నీ కూడా అన్ని రివ్యూల్లో ఇచ్చేవి. సో కథలో కీలక విషయాలనైతే నేనేమీ రివీల్ చేయలేదు. సినిమాలో చాలా కథ దాగుంది సామి, మీరు నమ్మండి నమ్మకపోండి. సినిమాలో ప్రతి పదిహేను నిమిషాలకు ఏదో ఒక రూపంలో హీరో ఎలివేషన్ సీన్లు వస్తూ ఉంటాయి. అయితే అవేమీ కృతకంగా అనిపించవు, కథలో భాగంగానే ఆ ఎలివేషన్ సీన్లు వస్తాయి. ఫ్యాన్స్కు అయితే హై మూమెంట్స్ను ఇస్తాయి. ఫస్ట్ హాఫ్లో సినిమా మొదలైన కాసేపటికే పోలీస్ స్టేషన్ సీన్ ఒకటి వస్తుంది. దాదాపు మూడు వందల మందికి పైగా ఎర్రచందనం కూలీలను బన్వర్ సింగ్ షెకావత్ పట్టుకుంటాడు. వాళ్ళను Pushpa ఎలా విడిపించుకుపోయాడు అన్నది చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవడం ఖాయం. నేరుగా పోలీస్ స్టేషన్కే వచ్చి కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్టుగా ఒక్క పోలీస్ కూడా ప్రాణాలు కోల్పోకుండా, అసలు గొడవే రాకు జరగకుండా తన కూలీలను పుష్ప బయటకు తీసుకెళ్తాడు. ఆ సీన్కు ప్రేక్షకులు ఈలలు వేయటం ఖాయం. ఆ తర్వాత మాల్దీవుల్లో ఓ సీన్ వస్తుంది. మీకు ట్రైలర్లో ఓ డైలాగ్ వినిపిస్తుంది కదా, నామ్ చోటా హై సౌండ్ బడా హై అంటూ ఆ డైలాగ్ వస్తుంది కదా, ఆ డైలాగ్ వచ్చేది ఈ సీన్లోనే. ఈ సీన్ కూడా బాగా పండింది. ఇక ఫస్ట్ హాఫ్లోనే బన్వర్ సింగ్ షెకావత్తో జరిగే ఓ మీటింగ్ విషయంలో కూడా అసలేం జరుగుతుందా, పుష్ప ఏం చేస్తాడా అన్నది ఉత్కంఠగా చూపించారు. అమ్మయ్య, షెకావత్ సారు పుష్ప ఇద్దరూ కలిసిపోయారులే, ఇక గొడవలు ఉండవులే అని అంతా అనుకునేలోపే పుష్ప ఇచ్చిన ఓ ట్విస్ట్కు అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆ సీన్ కూడా అదిరిపోయేలా ఉంటుంది. నువ్వు మా వాళ్ళ దగ్గర నుంచి ఒక్క ఎర్రచందనం దొంగనైనా పట్టుకున్నా సరే నేను ఈ సిండికేట్ను వదిలేస్తా, మళ్ళీ కూలీగా మారిపోతా అని బన్వర్ సింగ్ షెకావత్తో పుష్ప సవాల్ విసురుతాడు. ఆ సవాల్ తర్వాత ఇద్దరి మధ్య వచ్చే సీన్లు అయితే మాటల్లో చెప్పడానికి లేదు, చాలా చాలా బాగా వచ్చాయి. ఇక సెకండ్ పార్ట్లో జాతర ఎపిసోడ్ వస్తుంది. ఆ జాతర ఎపిసోడ్ అయితే సినిమాకు ఆయువు పట్టు అని అనుకోవచ్చు. వాస్తవానికి ఫోటో ఇష్యూ అయిపోయింది కదా, ఇంకేం మిగిలింది, సినిమాలో ఇంకేం చెప్తారు అని అనుకుంటాం. కానీ ఆ జాతర ఎపిసోడ్తో కొత్త సమస్యను, కొత్త విలన్లను పరిచయం చేస్తారు. ఆ జాతర ఎపిసోడ్లో పుష్ప పాత్రలోని Allu Arjun తనలోని అసలైన నటుడిని బయటకు తీశాడు. పుష్ప పార్ట్ వన్కు కాదు, సెకండ్ పార్ట్లో Allu Arjun యాక్టింగ్కు రావాల్సింది నేషనల్ అవార్డు. అంత బాగుంటుంది ఆ సీన్. ఆ సీన్ తర్వాత కథ మరో మలుపు తిరుగుతుంది. ఫ్యామిలీ ఎమోషన్లు, భార్యాభర్తల మధ్య ఎమోషనల్ సీన్లు, తల్లి కొడుకు మధ్య సెంటిమెంట్ సీన్లు బాగానే వర్కౌట్ అవుతాయి. ఈ మధ్య వచ్చిన సినిమాల్లో హీరో ఏడ్చినట్టు చూపించిన సీన్లు అస్సలు ఉండటం లేదు. భరించలేని బాధతో హీరో కన్నీటి పర్యంతమయ్యే సీన్లు ఈ మధ్య వచ్చిన సినిమాల్లో ఏవి కూడా లేవు. కానీ ఈ Pushpa 2 సినిమాలో అయితే ఒకటికి రెండు మూడు సార్లు హీరో గుండె పగిలి ఏడ్చినంత పనిచేస్తాడు. ఆ సీన్లలో అల్లు అర్జున్ను మనం చూడం, పుష్పనే ఫీల్ అవుతాం. సెంటిమెంట్ సీన్లు కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. ఈ సినిమాకు major plus point Allu Arjun అయితే, ఆ తర్వాత యాక్టింగ్లో ఎరగదీసింది మాత్రం ఫహాద్ ఫజిల్ గారు. బన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో ఈగోకు పోయి పుష్పను ఎలాగైనా పడగొడతానంటూ పంతంతో మొండిగా దూసుకెళ్లే పాత్ర అది. ఆయన యాక్టింగ్ గురించి వంకలు పెట్టడానికి ఏమీ లేదు. హీరోతో ఢీ అంటే ఢీ అనేలా ఉంటుంది ఆ పాత్ర. ఫైనల్గా హీరోయే గెలుస్తాడులే, కానీ ఫహాద్ ఫజిల్ మాత్రం ఎక్కడా కూడా తక్కువ చేయలేదు. ఆయనకు కూడా ఎలివేషన్ సీన్లను మస్తుగా ఇచ్చారు. ఇక ఈ సినిమాలో బీజిఎం అయితే అదిరిపోయింది. ఫైట్ సీన్లు వచ్చినప్పుడు, జాతర సీన్లు వచ్చినప్పుడు, క్లైమాక్స్ ఫైట్ విషయంలోనూ బీజిఎం అయితే అదిరిపోయేలా ఇచ్చారు. సామి సామి పాట ప్లేస్మెంట్ కూడా చక్కగా కుదిరింది. కిసిక్ పాట వినటానికి అంత గొప్పగా ఏమీ లేకున్నా చూడటానికి మాత్రం బాగుంది. ఇకపోతే నెగిటివ్ అంశాల విషయానికి వద్దాం. ఈ సినిమాలో నాకు నచ్చని మొట్టమొదటి అంశం హీరోయిన్ క్యారెక్టరైజేషన్. ఎస్, ఫీలింగ్స్ వస్తున్నాయంటూ టైము పాడు లేకుండా భర్తను గదిలోకి లాక్కెళ్తుంటుంది. పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పని కట్టుకుని మరీ గదిలోకి లాక్కెళ్తుంది. హాల్లో పదుల సంఖ్యలో సిండికేట్ మెంబర్లతో మీటింగ్లో ఉంటే వంటింట్లో ఫీలింగ్స్ వస్తున్నాయంటూ రచ్చరచ్చ చేస్తుంది. ఓ కామ పిశాచుల శ్రీవల్లి పాత్రను చూపించారు. పద్ధతైన ఇల్లాలిగా చూపించి ఉండవచ్చు, కానీ ఇలాగే ఎందుకు చూపించారో మాత్రం ఆ దర్శకుడికే తెలియాలి. ఇక ఈ సినిమాలో నాకు నచ్చని రెండో అంశం విలన్లను సరిగ్గా వాడుకోకపోవటం. ఎస్, ఫహద్ ఫాజిల్ గారిని వదిలేయండి, ఆయనది ఈగో ఇష్యూ. కనిపిస్తే చంపేంత పగ కాదు, జస్ట్ తన ఈగోను చల్లార్చుకోవాలి అంతే. బన్వర్ సింగ్ షెకావత్కు పుష్పను చంపడం ముఖ్యం కాదు. పుష్ప అనేవాడు నలుగురు ముందు చులకన అయిపోవాలన్నదే అతనికి కావాల్సింది. కానీ మంగళం శ్రీను పాత్రకి ఏమైంది, దాక్షాయిని ఏం చేస్తుంది అని అడిగితే మాత్రం సమాధానం ఉండదు. మంగళం శ్రీనుకు పుష్పను చంపేంత పగ ఉంది, కానీ సినిమాలో చేతులు పిసుక్కుంటూ కూర్చోవడం తప్పితే ఆ దంపతులు చేసిందేమీ లేదు. ఇకపోతే జాలిరెడ్డి, పాపం జాలిరెడ్డి. ఈ సినిమాలో ఒకే ఒక్క సీన్ ఈ జాలిరెడ్డికి పడింది, అది కూడా క్లైమాక్స్లో ఎండ్ టైటిల్స్ పడేటప్పుడే. ఇకపోతే తన పదవిని పీకేసి వేరే వ్యక్తిని సీఎం పోస్టులో కూర్చోబెట్టే పనిలో పుష్ప ఉన్నాడని తెలిసినా కూడా సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఏమీ చేయకుండా కూర్చోవడం కూడా కరెక్ట్గా అనిపించదు. ఫస్ట్ పార్ట్లో ఉన్న విలన్లలో ఒక్కరంటే ఒకరు కూడా ఈ రెండో పార్ట్లో చావరు. జగపతి బాబు రూపంలో విలన్ల సంఖ్య ఇంకా పెరిగింది. ఫహద్ ఫాజిల్ తప్ప ఫస్ట్ పార్ట్లో ఉన్న మిగిలిన విలన్లకు ఈ సినిమాలో పెద్దగా ప్రియారిటీనే ఇవ్వలేరు. హీరోను ఎలాగైనా గెలిపించాలి అన్నట్టుగా సీన్లు నడుస్తూ ఉంటాయి. ఇకపోతే క్లైమాక్స్ ఫైట్ విషయంలోనూ కూడా అంతే. హీరో రెండు కాళ్లను రెండు చేతులను కట్టేసినా సరే విలన్లను పరుగులు తీస్తాడు, ఫైట్ చేస్తుంటాడు, భయపెట్టిస్తుంటాడు. రియాలిటీలో అది వర్కౌట్ అవ్వదు, కానీ లాజిక్స్ను పట్టించుకోకుండా ఆ సీన్ను ఎంజాయ్ చేయాల్సిందే. ఇకపోతే ఈ సినిమాలో నాకు నచ్చని మూడో అంశం క్లైమాక్స్ ఎపిసోడ్. అదేనండి, సీక్వెల్కు లింక్ పెడుతూ ఈ రెండో పార్ట్లో చూపించిన క్లైమాక్స్ ఎపిసోడ్, పోస్ట్ క్లైమాక్స్ అనుకోవచ్చు అనమాట. అది అంతగా క్యూరియాసిటీని పెంచే విధంగా అయితే లేదు. బన్వర్ సింగ్ షెకావత్ పాత్రను అర్థం చేసుకున్న ఏ ప్రేక్షకుడికైనా సరే క్లైమాక్స్ సీన్లో అతనేం చేస్తాడో అన్నది ఈజీగా అర్థం చేసుకుంటారు. ఓ పెళ్లి జరుగుతూ ఉంటుంది. తల్లి భార్యతో కలిసి పుష్ప అక్కడికి వెళ్తాడు. అక్కడ పూల బుకేలో బాంబును పెడతారు. ఆ బాంబును పేల్చే రిమోట్ మాత్రం షెకావత్ చేతుల్లో ఉంటుంది. బాంబును పేల్చితే పుష్ప ఫ్యామిలీ అంతా మటాష్. ఆల్రెడీ దీనికి మూడో పార్ట్ ఉందని చెప్తున్నారు. అంటే పుష్ప బతికి తీరాలి. మరి అలాంటప్పుడు బాంబులు పేలినట్టుగా ఈ సీన్ చూపించడం సిల్లీగా ఉంది. అందులోనూ షెకావత్కు కావాల్సింది పుష్ప చావు కాదు, ఇగో చల్లారటం, పుష్ప తన కాళ్ల వద్దకు రావటం అంతే. అది మాత్రమే షెకావత్కు కావాల్సింది. షెకావతే ఫస్ట్ హాఫ్లో ఓ సీన్లో అంటాడు, పుష్ప ఏమైనా నన్ను కాల్చాడా, చంపాడా, నేనెందుకు పుష్పను చంపాలి అంటాడు. సో ఇక్కడ చంపటం అన్నది షెకావత్కు అస్సలు ముఖ్యం కాదు. అందుకే క్లైమాక్స్ వీక్ అయిపోయినట్టుగా నాకు అనిపించింది. మూడో పార్టుకు లీడ్ ఇంకాస్త గట్టిగా ప్లాన్ చేసి ఉంటే బాగుండేది, బాగా పేలి ఉండేది, పార్ట్ త్రీకి హైప్ వచ్చి ఉండేది. అందుకే ఈ సినిమా అయితే అంటే పార్ట్ టూ అయితే హిట్, సూపర్ హిట్. కానీ క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం ఫ్లాప్ అని నా అభిప్రాయం. అయితే ఒకటికి రెండు మూడు అంశాల్లో ఈ సినిమా వీక్గా ఉన్నా కూడా Allu Arjun కు ఇచ్చిన ఎలివేషన్స్, Allu Arjun యాక్టింగ్, కొన్ని సీన్లలో కనిపించిన హై మూమెంట్స్ అన్నీ కూడా ఆ లోపాలను మర్చిపోయేలా చేస్తాయి. థియేటర్ నుంచి బయటకు వచ్చాక ఆ లోపాలేమీ గుర్తుండవు. అందుకే Pushpa 2 సినిమాకు బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చేస్తుంది. ఫైనల్గా ఒక్క మాట, ఫస్ట్ పార్ట్తో పోల్చితే రెండో పార్ట్ ఎలా ఉంది? పుష్ప పార్ట్ వన్ బాగుందా, పుష్ప పార్ట్ టూ బాగుందా అన్న ప్రశ్న ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడి నుంచి రావడం ఖాయం కదా. నా వరకు చెప్పుకోవాలంటే ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్టే బాగుంది. కథ అయినా, హీరోయిజం ఎలివేషన్ అయినా, యాక్టింగ్ అయినా సరే ఈ సెకండ్ పార్ట్లోనే ఎక్కువగా ఉంటుంది. కొందరికి ఫస్ట్ పార్టే నచ్చొచ్చు, కానీ నాకైతే మాత్రం సెకండ్ పార్ట్ అద్భుతం. పుష్ప పార్ట్ వన్ చూసి సినిమా పర్లేదు బాగుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచాను అప్పట్లో. ఈ సెకండ్ పార్ట్ని చూసిన తర్వాత మాత్రం బ్లాక్ బాస్టర్ ఖాయమనే అభిప్రాయం నాకు కలిగింది. పాటలు తప్ప మిగిలిన అన్ని విషయాల్లోనూ సెకండ్ పార్టే బెటర్.
మొత్తంగా చూసుకుంటే ఫ్యామిలీ ఎమోషన్స్, సెంటిమెంట్ సీన్లు, హీరోయిజం ఎలివేషన్లు, హీరో విలన్ మధ్య టామ్ అండ్ జెర్రీలా వచ్చే పోటాపోటీ సీన్లు, Allu Arjun యాక్టింగు, జాతర episode, Fahadh Faasil acting, action ఎపిసోడ్లు అన్నీ కూడా సినిమాకు మరింత బలాన్ని ఇచ్చి సినిమాను సూపర్ డూపర్ హిట్ను చేశాయి. నార్త్లో ఈ సినిమా ఖచ్చితంగా హిందీ ఆడియన్స్ను ఆకట్టుకుంటుంది, కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తుంది. వెయ్యి కోట్ల కలెక్షన్లు వస్తాయా, రెండు వేల కోట్ల కలెక్షన్లు వస్తాయా అనేది మాత్రం తర్వాత వీడియోలో తీరిగ్గా చెప్పుకుందాం. ఇదండి Pushpa two cinema detailed review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.